కష్టాలు టెంపరరీ, కానీ పట్టుదల మాత్రం పర్మనెంట్ అంటాడు క్రిస్ గార్డ్నర్ గారు. ఎస్, క్రిస్ గార్డ్నర్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. The pursuit of happiness అనే మూవీ క్రిస్ గార్డ్నర్ గారి జీవితం ఆధారంగానే, వారి జీవితం ఆధారంగానే ఆ సినిమా తీయటం జరిగింది. అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా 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 హిట్ అయిన movie The Pursuit of Happiness. Please watch that movie to get the inspiration. I'm not promoting the movies, I'm promoting the inspiration. How we can inspire ourselves అనే దాని గురించి ఆ మూవీలో చాలా అద్భుతంగా ఉందండి. చాలా అద్భుతంగా చిత్రీకరించారు. Coming to the subject of Chris Gardner, అతను నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అమెరికాలో జన్మించారు. చాలా కష్టాలను ఎదుర్కొన్నారు బాల్యంలో, గృహ హింసను ఎదుర్కొన్నారు. అసలు అతని కష్టాలను చూస్తే చాలా చాలా జాలి, బాధ. రైల్వే స్టేషన్లలో పడుకున్న రోజులు, ఇంట్లో నుంచి గెంటి వేయటం, రైల్వే స్టేషన్ రోడ్లపై అతి దారుణమైనటువంటి జీవితాన్ని వారు గడిపారు. బట్ తన పట్టుదల మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఈ కష్టాలన్నీ చాలా టెంపరరీ అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ, నా పట్టుదలే పర్మనెంట్, నేను ఖచ్చితంగా మిలీనియర్, బిలియనీర్ అవుతాను, ఈ ప్రపంచానికి నేనేంటో చూపిస్తాననే దృఢ సంకల్పం మాత్రం ఎప్పుడూ ఎక్కడా చెక్కు చెదరలేదు. ఎందుకంటే తనకు తన కుటుంబం అంటే చాలా చాలా ప్రేమ, గౌరవం. వారు ఎంత తిరస్కరించినా తనకు తన కుటుంబం అంటే చాలా టాప్ ప్రయారిటీ అన్నమాట. సో తన యొక్క పేదరికం నుంచి బయటొచ్చి ఒక అద్భుతమైన మిని మిలీనియర్గా మారాలనే సంకల్పంతో అతను ఒక స్టాక్ బ్రోకింగ్ కంపెనీలో ఏజెంట్గా పనిచేశాడు. చాలా హార్డ్ వర్క్ చేశాడు, చాలా తెలివితేటలు ప్రదర్శించాడు. అతి కొద్ది సమయంలోనే the best stock బ్రోకర్గా తను పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆయన తన సొంత స్టాక్ బ్రోకింగ్ కంపెనీని స్టాప్ స్టార్ట్ చేయటం జరిగింది. అలా అతని ఎదుగుదల one step at at a time టైప్లో one step, one step, one step, step by step he became the best millionaire, one of the best millionaires in the world. ఆ విధంగా అతను తన జీవితాన్ని మలుచుకున్నాడు. ఏ కష్టం కూడా నన్ను ఆపలేదు.
ఈ కష్టాలన్నీ చాలా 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 టెంపరరీ. ఇవి ఏవి నా సంకల్పాన్ని ఆపలేవు. నాకున్న పర్మనెంట్ అసెట్ ఏంటంటే నా పట్టుదల. నా పట్టుదలే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందంటూ తను ప్రపంచానికి తానేంటో చూయించి మిలియనీర్గా మనందరికీ కూడా ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీగా వారు ఉన్నారు. And the pursuit of happiness, again I'm saying the pursuit of happiness, ఆ మూవీ వచ్చింది వీరి జీవిత గాథ ఆధారంగా. సో మన జీవిత గాథ ఆధారంగా ఎంతమంది ఇన్స్పైర్ అవుతారు, ఇన్స్పైర్ చేయగలము? Just think my dear friends. For any support you can reach out to me. This is your coach Giridhar signing off. Thank you. Wishing you all the all the very best. Thank you.